రౌండ్ మైనంపాడు గ్రామ సోదరులకు సోదరిమణులందరికీ ఇంకా దగ్గరకు రావాలా? ఇది ఉందా? మైనంపాడు గ్రామ సోదరులకు సోదరిమణులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
హలో.
ఈరోజు సంక్రాంతి సందర్భంలో ఈ గ్రామంలో గత పదిహేను ఇరవై సంవత్సరాలుగా, అంతేనా ఇంకా ఎక్కువేనా, ముప్పై ఏళ్లుగా రికార్డు ఇది, విరామం ప్రకటించకుండా ముప్పై సంవత్సరాలుగా నిరంతరాయంగా ఈ సంక్రాంతి ఉత్సవాలను ఊరూరు పండగలాగా జరుపుకోవటం చాలా సంతోషకరమైనటువంటి విషయం. అందులో ఈ సంవత్సరం ప్రత్యేకించి మహిళలు, పిల్లలు, ఆడపిల్లలు నెల రోజుల పాటు ప్రత్యేక శిక్షణ తీసుకొని మన శ్రీనివాస్ శ్రీనివాసు అలా గురువు గారు మన నాగేశ్వరరావు వీరందరూ కూడా కష్టపడి వీరికి నేర్పించారు. చూస్తుంటేనే కోలాటం చాలా అద్భుతంగా ఉన్నది. అంటే మహిళా శక్తి ఎంత శక్తివంతమైనదో ఈ కోలాటం చూస్తేనే మనకు తెలుస్తున్నది. ఈ కళాకారులందరినీ, కోలాటంలో పాల్గొన్నటువంటి కళాకారులందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను. ఇంతకు ముందు రోజుల్లో సంక్రాంతి అంటే సంవత్సరం పొడుగున వ్యవసాయంలో కష్టపడి పంటలు పండించి ధాన్య రాశులను ఇంటికి తీసుకొచ్చుకొని ఆ ధాన్య రాశులను చూసి మురిసిపోయి పండగ చేసుకునేటువంటి ఒక కులాలకి మతాలకి అతీతమైనటువంటి ఒక సాంప్రదాయమైనటువంటి పండగ సంక్రాంతి వస్తుందనంటేనే ఎంతో సంతోషంతో ఉండేటువంటి పండగ. కానీ ఈరోజు సంక్రాంతి అంటే మన గ్రామసీమలన్నీ కూడా విషాదంలో మునిగిపోయి వ్యవసాయం అంటేనే ఒక దివాళా తీసి అప్పులు పాలయ్యేటువంటి స్థితి, వ్యవసాయం చేయటమే దండగా అనుకునేటువంటి పరిస్థితి ఈరోజు వచ్చి, వ్యవసాయం అంటే ప్రోత్సాహం లేనటువంటి స్థితి వచ్చి చేయాలా వద్దా, ఊళ్ళు వదిలిపెట్టి పోదామా, లేకపోతే ఉద్యోగాలు చేసుకుందామా, లేకపోతే వ్యాపారాలు చేసుకుందామా, లేకపోతే రియల్ ఎస్టేట్ చేసుకుందామా, లేకపోతే ఎటైనా దూర ప్రాంతాలకు పోయి కూలీ నాలీ చేసుకుందాం అనుకునేటువంటి ఒక దుస్థితిని ఈరోజు కల్పించింది. సంక్రాంతి కళని కోల్పోయింది. దీనికి ఈరోజు మనం అనుసరిస్తున్న ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాలే కారణం. ప్రభుత్వాలు మారుతున్నాయి, పార్టీలు మారుతున్నాయి, ముఖ్యమంత్రులు మారుతున్నారు, ఎమ్మెల్యేలు మారుతున్నారు, రైతు బతుకు మాత్రం మారటం లేదు. ఇది మారటాలంటే ఈరోజు మొత్తం అందరూ కూడా కులాలకి మతాలకి అతీతంగా పోరాడితేనే ఈ పరిస్థితిని మార్చుకోగలం అనే విషయాన్ని నేను ఈ సందర్భం మీ అందరికి కూడా విజ్ఞప్తి చేయదలుచుకున్నాను. ఈరోజు మనం ఏం ఆలోచిస్తున్నాము?
మన చదువుకున్న పిల్లలకు ఉద్యోగాల సంగతి ఏమిటి? రైతుకు పంట పంట గిట్టుబాటు ధర సంగతి ఏమిటి? వ్యవసాయ కూలీలకు చేసేటువంటి ఉపాధి ఉపాధి కనీస కూలీ సంగతి ఏమిటి? పెరుగుతున్నటువంటి ధరల సంగతి ఏమిటి? గ్రామాల అభివృద్ధి సంగతి ఏమిటి? రోడ్లు ఏమిటి? మంచినీళ్ళు ఏమిటి? డ్రైనేజ్ ఏమిటి? ఈ రకమైనటువంటి సౌకర్యాల గురించి, ప్రజల యొక్క భవిష్యత్తు గురించి, పిల్లల భవిష్యత్తు గురించి మనం ఆలోచిస్తూ ఉంటే మన దేశ ప్రధానమంత్రి గారికి ఏమేమీ పట్టలేదు. ఆయన రేపు ఎన్నికలు రాబోతున్నాయి. ఈ ఎన్నికల్లో ఎట్లా గెలవాలన్నదే ఆయన తపనంతా. అందుకోసం రాముణ్ణి కూడా ఒక వ్యాపార వస్తువుగా, ఓట్ల గుద్దే యంత్రం కింద మార్చేసి రాముణ్ణి ఉపయోగించుకుని గెలవాలనుకుంటున్నాడు. మన సమస్యలు పరిష్కరించి కాదు, మన పిల్లల భవిష్యత్తును పరిష్ చూపెట్టి కాదు, ఉద్యోగాలు చూపెట్టి కాదు, ధరలు తగ్గించి కాదు. ఆయన అయోధ్యలో రామ మందిరం నిర్మించి నేను ఈ పదేళ్లలో సాధించిన ఘన విజయం ఇదే, రాముడి గుడి కట్టాను చూడండి, ప్రపంచంలోని అద్భుతం ఇది, ఎంత గొప్ప పని చేశానో చూడండి, నాకు ఓట్లు వేయండి అని చెప్పి అంటున్నాడు. రాముడు తిరిగి మన మధ్యకు వస్తే ఆయన సిగ్గుతో తలదించుకునేటువంటి పరిస్థితి వస్తుంది. ఈరోజు ఒక ఐదారు నెలల క్రితం మన పార్లమెంటు భవనం, కొత్త భవనం, పార్లమెంటు కొత్త భవనం ప్రారంభించుకున్నాం. చాలామందికి తెలియని కూడా తెలియదు. మన రాష్ట్రపతికి అయితే అసలు ఆహ్వానమే లేదు. ఆమె హెడ్ ద్రౌపది ముర్ము మన రాష్ట్రపతి, మహిళ, గిరిజన మహిళ, ఆమెకైతే అసలు ఆహ్వానమే లేదు. ఆ దేవాలయం మనకి ఎవరిని ఆహ్వానించలా, ప్రధానమంత్రి పోయి ఆహ్వాని ప్రారంభించేశాడు. కానీ ఇప్పుడు అయోధ్యలో రామాలయం జరుగుతుంటే టీవీలో చర్చలు, అదే మన రాజధాని అన్నట్టు, ఇక అంతకు మించినటువంటి ఎజెండా ఏమీ లేదన్నట్టు రాష్ట్రపతిని పిలిచారు, రాజకీయ పార్టీలను పిలిచారు, ప్రజలందరినీ అక్షంతలు తీసుకొని రమ్మంటున్నాడు. మన ఊరూరుకు రామాలయం ఉంది, ప్రజలందరూ రామ శ్రీరామనామం నడుపుతారు, అందరూ అందరికీ రాముడు అంటే భక్తి ఉంది. కానీ రాముడు భక్తిని ఒక రాజకీయంగా మార్చి ఓట్లు దండుకునే వ్యాపారం ఈరోజు మోడీ చేస్తున్నది చాలా ప్రమాదకరం. ఈ దేశం హిందువులు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు, క్రైస్తవులు ఉన్నారు, జైనులు ఉన్నారు, బౌద్ధులు ఉన్నారు, అనేక కులాలు ఉన్నాయి, మతాలు ఉన్నాయి, ప్రాంతాలు ఉన్నాయి. వీళ్ళందరి మధ్య ఐక్యత ఉంది. ఐక్యంగా ఉన్న భారతదేశం మన దేశం, మన దేశం భారతదేశం. మనందరం భారతీయులు అనుకునే భావనను తీసి పక్కన పడేసి స్వాతంత్రోద్యమంలో ఎందరో ప్రాణత్యాగాలు చేశారు. ఈ గ్రామం కూడా స్వాతంత్రోద్యమంలో ప్రసిద్ధికెక్కింది. కమ్యూనిస్ట్ ఉద్యమానికి పేరు పెట్టినటువంటి గ్రామం ఇది. అనేక మంది యోధాను యోధులు ఈ గ్రామం నుంచి కూడా వచ్చారు. కానీ ఈరోజు ఎవరికి ఏం ఆలోచన, నేను భారతీయుడినా, నేను తెలుగువాడినా, నేను ఆంధ్రప్రదేశ్ వాడినా అని కాదు, నేను పలానా కులం వాడిని, నేను హిందువునా, నేను ముస్లింనా, నేను క్రైస్తవునా. క్రైస్తవులకి ముస్లింలకి ఇతర మతస్థులు ఎవరికి లేదు ఈ దేశంలో ఉండేటువంటి హక్కు. హిందువుల్లో కూడా అందరూ ఒకటి కాదు, మహిళలు అణిగిమణిగి ఉండాలి.
ఆడవాళ్ళు చెప్పిన కాలికను చెప్పుకుందలాగా ఉండాలి. ఈ రకమైనటువంటి మతబోధ హితబోధ చేస్తున్నటువంటి ప్రధానమంత్రి ఇంతవరకు చరిత్రలో లేడు మనకి. నలుగురు శంకర పీఠాధిపతులు, శంకరాచార్యులు, ఈ దేశంలో ఉన్నటువంటి నలుగురు పీఠాధిపతులు, వాళ్ళ నలుగురు ముందుకొచ్చి చెప్పారు, రామాలయం ఎంతవరకు పూర్తి కాలేదు, పూర్తి కాని రామాలయాన్ని ప్రారంభించడం అరిష్టం ఈ దేశానికి, ప్రారంభించబోకని మోడీకి చెబితే మోడీ వినలా. ఏమంట, ఎన్నికల లోపలే ప్రారంభించాలి, రాముడి గుడిని చూపి చూపెట్టి ఓట్లు గుంజుకోవాలి, నేను మళ్ళా మూడోసారి ప్రధానమంత్రి కావాలని. అంటే తాను ప్రధానమంత్రి కావటానికి, అధికారం రావటానికి సాంప్రదాయాలు, పద్ధతులు, సనాతన ధర్మం అన్నింటిని కూడా పక్కన పెట్టి, శంకరాచార్యులు చెప్పేటువంటి వాటిని కూడా పక్కన పెట్టేసి కేవలం రాజకీయం కోసం ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి పూనుకుంటున్నాడు. అందుకని ఈ దేశం ఒకటిగా ఉండాలా, ఈ దేశం బలహీన పడిపోయి ముక్కలు ముక్కలు కావాలన్నది ఈరోజు దేశ భవిష్యత్తుకు సంబంధించిన విషయం. మతాల పేరుతో, కులాల పేరుతో తన్నుకు చావాలా, భారతీయులందరూ ఒకటిగా ఉండాలా. ఈరోజు రైతులు గిట్టుబాటు రాకపోతే పార్టీలకు అతంతా అందరం ఒకటి కావాలి. ఈరోజు మనం చూస్తున్నాం అంగన్వాడీలు, ఈ జిల్లా అధ్యక్ష ప్ర ప్రధాన కార్యదర్శి అనుకుంటాను, ఇక్కడే ఈ ఈ గ్రామంలోనే ఉన్నారు అన్నపూర్ణమ్మ గారు. ఇట్లాంటి వాళ్ళు అనేక మంది పోరాడుతూ ఉన్నారు. రాష్ట్రం అంతా లక్ష మంది, వాళ్ళ అతిగతి లేదు. ఆడవాళ్ళందరూ మహిళలు. జగన్మోహన్ రెడ్డి గారు అంటుంటారు నా అక్క నా చెల్లి అని. మరి అక్కలు చెల్లెళ్ళు లక్ష మంది వీధుల్లోకి వచ్చి ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి గొర్రెతాకు బెత్తడే అన్నట్టు అదే జీతం అదే బతుకు. వాళ్ళు ఏమన్నారు, పాపం మాకు జీతం పెంచండి, ఎంతో కొంత పెంచండి అయ్యా, ఎంతో కొంత పెంచండి, మా బతుకు అరిష్ట బజారు పాలవుతున్నది, ముప్పై ఐదు రోజులుగా సమ్మె చేస్తున్నాం అని అంటే ఎన్నికలు అయిపోయిన తర్వాత పెంచుతామంటున్నారు. పోనీ ఎన్నికలు అయిపోయిన తర్వాత పెంచుతారు, ఎంత పెంచుతారో చెప్పండి, మేము చెప్పం. అంటే ఒక రాజకీయ పార్టీ ఎన్నికల వాగ్దానం చేసినట్టుంది తప్ప ఒక ప్రభుత్వం నిర్ణయం చెప్పినట్టుగా లేదు. అంగన్వాడీలు అడుగుతుంది మాకు ప్రభుత్వం నిర్ణయం ఏమిటో చెప్పండి అని అడుగుతున్నారు. వాళ్ళేమో మేము ఎన్నికల వాగ్దానం చేస్తామంటున్నారు. ఎన్నికల వాగ్దానం అన్ని పార్టీలు చేస్తాయి, తెలుగుదేశం చేస్తే, వైసీపీ చేస్తే, కమ్యూనిస్టులు చేస్తారు, అందరూ చేస్తారు. ప్రభుత్వంలో ఉండేవాళ్ళు ఏం చేస్తారు? అందుకని ఇటువంటి అనేక సమస్యలు ఈరోజు మన ముందు, ఈ రాష్ట్రం ముందు ఉన్నాయి. ఈ సమస్యలన్నిటికీ మనందరం కూడా కలిసికట్టుగా ఆలోచించి పరిష్కారం చూపాలి. మన అక్కలు చెల్లెళ్ళు సమ్మెలో ఉండి వాళ్ళు పోరాడుతూ ఉంటే పార్టీలకు అతీతంగా మన గ్రామస్తులందరూ కూడా వాళ్ళ సమ్మెకు మద్దతు తెలియజేయాలి. అలాగే రైతులు ఆందోళన చేస్తే గిట్టుబాటు ధర కోసం ఈరోజు వర్షాలు వచ్చి, వరదలు వచ్చి, తుఫాన్లు వచ్చి పంటలు నాశనం అయితే ఇంతవరకు వాటికి ఎన్యూమరేషన్ లేదు, పరిహారం లేదు. ఇన్సూరెన్స్ పథకం అన్నారు, ఉచిత ఇన్సూరెన్స్ పథకం అన్నారు. ఒక్క రైతుకి ఈ సంవత్సరం ఉచిత ఇన్సూరెన్స్ పథకం రాలేదు.
ఈరోజు మనం చూస్తున్న కరెంటు బిల్లులు ఐదారు నెలల్లో రెట్టింపు రెండు రెట్లు అయిపోయినాయి. అంతకుముందు మూడు వందలు నాలుగు వచ్చే వాళ్ళకి ఇప్పుడు ఏడు వందలు, వెయ్యి, పన్నెండు వందలు వస్తున్నాయి. చిన్న చిన్న షాపుల వాళ్ళు అయితే అసలు బతకలేనటువంటి పరిస్థితి. కరెంటు బిల్లు కట్టడానికి కట్టలేక మూసుకున్నటువంటి పరిశ్రమలు ఉన్నాయి. పరిశ్రమాధిపతులే తట్టుకోలేకపోతున్నారు పెరుగు పెరుగుతున్న ధరలకి. రైతులు కూలీలు ఏం తట్టుకోగలుగుతారు? ఇక్కడ గ్యాస్ ధర, డీజిల్ ధర పెరుగుతున్నటువంటి ధరలతో అల్లల్లాడిపోతూ ఉంటే వీటిని గురించి ఆలోచించట్లేదు. మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, ఈ సంక్రాంతి సందర్భంలో మన వాళ్ళు కోలాటం వేస్తున్నారంటే కాసేపు సంతోషించడానికి, చప్పట్లు కొట్టడానికి కాదు, ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని వాళ్ళు ఇస్తున్నారు. మనందరము కలిసి మెలిసి ఉండాలి, కలిసిమెలిసి పోరాడాలి. చేయి చేయి కలుపులు ఎంత కట్టుదిట్టంగా క్రమశిక్షణతోటి ఈ కోలాటం ఆడారో వాళ్ళు, అంతే క్రమశిక్షణతోటి ప్రజలందరూ కూడా కలిసికట్టుగా ఉండాలి. ఒక నూతన ప్రజాస్వామ్య సంస్కృతిని ప్రజలకు తీసుకుపోవాలి. కులాలకు మతాలకు అతీతంగా ప్రజలందరూ ఒక్కటే, మనంతా భారతీయులు, మనంతా తెలుగువారం అనే ఒక ఉమ్మడి ఐక్యత నినాదాన్ని ఈ కోలాట దళం మనకు అందిస్తున్నది. ఆ ఐక్యత సందేశాన్ని మీరు అందరూ కూడా ముందుకు తీసుకుపోవాలని చెప్పని కోరుతూ మరొకసారి మన గురువుల్ని, అలాగే శిక్షణ పొంది ఇక్కడ ప్రదర్శిస్తున్నటువంటి కోలాట దళంలో ఉన్న మహిళల్ని అభినందిస్తూ మీ గ్రామస్తులందరికీ, మైనంపాడు గ్రామస్తులకి, ఈ దీన్ని నిర్వహించినటువంటి మైనంపాడు విజ్ఞాన కేంద్రం బాధ్యులకి అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.